నమస్తే అండి, నా పేరు నాగబాబు, కాకినాడ జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మాట్లాడే విషయం ప్రజల ఆరోగ్యం. ఒక చిన్న వీక్నెస్, సాధారణ మనిషి వీక్నెస్ మీద ఏ విధంగా జరిగిందో దాని మీద నా విశ్లేషణ. అయ్యా, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మీరు మద్యం మీద, అంటే సామాన్య మానవ చిన్న వీక్నెస్, చిన్న రిక్రియేషన్, అది ఏదో సాయంకాలం కష్టపడతాడు, తనకు కావాల్సిన మందు కొనుక్కుంటాడు. ఆ వ్యసనం ఉన్న వ్యక్తులు మందు షాప్, బ్రాందీ షాపుల మీద మీరు తీసుకున్న నిర్ణయం వల్ల ఈవేళ జగన్ గారు దాన్ని వడ్డీ వడ్డించి దాన్ని బిర్యానీ కింద తయారు చేశారు. దానికి కారణం మీరే, మీరు చేసిన చిన్న పొరపాటు, దాన్ని ఈయన అవకాశంగా వాడుకున్నారు. ఏంటంటే గతంలో మీరు మీ పరిపాలనలో ఈ సిండికేట్లు, బ్రాందీ షాపులు సిండికేట్లు అవి ఉంది, దాని మీద మీరు డ్రైవ్ చేశారు. ఆ డ్రైవ్ చేయటం వల్ల ఎక్కడ పట్టుకుంటే ఈ పెట్టుబడిదారులు, చిన్న చిన్న పెట్టుబడిదారులు ఉంటారు, అందులో వంద మంది పెట్టుబడిదారులు అయితే ఒక సిండికేట్ అవుద్ది, ఓ పదో యాభై షాపులు ఉంటాయి, షాపు షాపు అమ్ముకుంటాడు, ఈ సిండికేట్దారులు ఈ రెండింగ్లో వాటా పంచుకుంటారు. దాని మీద మీరు దాడి చేయగానే చిన్న చిన్న షాపులు అందరూ కూడా భయపడి, సిండికేట్లు భయపడి ఎవరికాళ్ళు సైలెంట్గా గుప్చుప్ అయిపోయారు. అలా చేయటం వల్ల చాలా సామాన్య మానవునికి ఇబ్బంది జరిగింది. అయితే దాన్ని ఆసరాగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఆల్ బ్రాండ్స్ జగన్ బ్రాండ్స్ కింద తయారు చేసేసి, కరోనాయే వచ్చి మానవులు పోతున్నారంటే ఈ రెండు వేల పంతొమ్మిది రెండు ఇరవై నాలుగులో ఈ యొక్క brandy, whisky, rum, gin brand ఏదైనా సరే వారి యొక్క సొంత బ్రాండ్ వల్ల మరో కరోనా కింద తయారు చేస్తారు. వైజాగ్ కేజీహెచ్కి వెళ్ళాను సార్ నేను, రోజుకు ఐదారు పేషెంట్లు పోవటమే. ఏమిటయ్యా అంటే ఈ లిక్కర్ వల్ల లివర్ కొట్టేయడమే వరసెట్టి ఈయన ప్రభుత్వంలో. దయచేసి మిమ్మల్ని చేతులెత్తి దండం పెట్టుకుంటున్నాను సార్, రేపు మీరు అధికారంలోకి రాగానే ఇరవై నాలుగు గంటల్లో మీరు తీసుకునే నిర్ణయాల్లో మొదటి నిర్ణయం సామాన్య మానవుడి యొక్క ఆరోగ్యం. వాడేదో సాయంకాలం కష్టపడి చిన్న రిక్రియేషను, మధ్యతరగతి వాడు ఏదో సాయంకాలం సరదాగా రిక్రియేషన్కి బ్రాందీ షాప్కి వెళ్తే అది మనిషి ఆరోగ్యానికి సంబంధించిన బ్రాండ్ ఉండాలా, ఆ బ్రాండ్లో ఆ పర్సంటేజ్ ఆఫ్ లిక్కర్ కంపల్సరీ హెల్త్కి జాగ్రత్తగా ఉండి ఉండాలా. అలాగే ఆ బ్రాందీ షాపు దగ్గర పక్కన సామాన్యమైన అందుబాటులో ఉండి ఆ ఫుడ్ ఉండాలా. ఎందుకంటే ఈవేళ జగన్ గారి పుణ్యం అంటే దొంగతనంగా బాగా నిబ్బు కొనుక్కోవటం, అదో చీప్ మందు బయటకు వెళ్ళి పొట్లం కొనుక్కోవటం, గుడుక్కుని తాగేయటం, ఎక్కడైనా తాగితే పట్టుకుంటారని భయం, ఇలాంటివి ఉండకూడదు సార్. రేపు మీ పాలనలో ప్రశాంతంగా తాగాల, రిక్రియేషన్గా ఉండాలా, తక్కువ రేట్లో మందు ఉండాలా, తక్కువ రేట్లో ఫుడ్ దొరకాలా, సామాన్యులకు షాపు షాపు కుర్రోళ్ళకి అవకాశం మీరు ఇవ్వాలా. ఇది కుర్రోళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళు వ్యాపారస్తులుగా తయారు చేయండి, ఇది ఒక వ్యాపారం ఇది. ఎందుకంటే బ్రాందీ షాప్ మీరు మీరన్నా ఇంకోనా రేపు ఏ ప్రభుత్వం వచ్చినా మందు ఆపడం వల్ల జరిగే పని కాదు, అదొక ఆదాయం. కానీ దాని ఆదాయంలో ఆరోగ్యం ప్రధానంగా మీరు తీసుకుంటారని మా కోరిక. అదేవిధంగా మీరు తీసుకునే నిర్ణయాల్లో సామాన్య మానవుల ఆరోగ్యం ప్రధానంగా తీసుకుని మందు బిజినెస్లో ఫ్రీగా వదిలేయండి. గవర్నమెంట్ షాపులు మెయింటైన్ చేయడం కాదు, బయటకు వదిలేయండి. సామాన్య మానవులు అందుబాటులో వాళ్ళు వాళ్ళు ఓపుకున్న వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు. సిండికేట్లు లేకుండా చూడండి, సిండికేట్లు వద్దు. ప్రతి గ్రామానికి ఒక వ్యక్తి ఆధారపడతాడు. కింద గ్లాసులు అమ్ముకునేవాడు, సోడా అమ్ముకునేవాడు, పక్కన ఏదో ఫుడ్ అమ్ముకునేవాడు బతుకుతారు అక్కడ మనుషులు. ఆ బ్రాందీ షాపు వాళ్ళు అది లేకుండా జగన్ గారు చేశారు. రేపు మీ పాలనలో ఆ విధంగా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను ఆగుతాను.